యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అబ్రహాము విశ్వాసమునకు పరీక్ష. దేవుడు అబ్రహామును పరిశోధించాడు. అయితే ఆ పరీక్షలో అబ్రహాము విజయం సాధించాడు, దేవుణ్ణి మెప్పించాడు. ఈ విషయాలు మనము పరిశీలించినప్పుడు మన జీవితంలో దేవుడు మనల్ని పరిశోధించినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ఆలోచించాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అబ్రహాము జీవితం ద్వారా మనందరం కూడా కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఈ సమయంలో ఆదికాండము 22వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను పరిశీలిస్తూ మన జీవితంలో మనం దేవుణ్ణి మెప్పించి ఆయన్ని మహింపరిచే విధంగా మన జీవితాలు ఎలాగో సాధకం చేసుకోవాలో, ఎలాంటి నిర్ణయాలతో మనము ఆత్మ సంబంధంగా బలపడాలో ఈ లేఖనాలను చదువుతూ ఆలోచిస్తూ మన జీవితాలను సరిచేసుకుందాం. చూడండి, ఆదికాండము 22వ అధ్యాయము 1వ వచనం కాడి నుంచి మనం చదివినప్పుడు, ఆ సంగతులు జరిగిన తర్వాత, ఏ సంగతులు జరిగిన తర్వాత అంటే 21వ అధ్యాయంలో అబీమెలెకు తన సేనాధిపతి అయినటువంటి ఫీకోలు వచ్చి అబ్రహాముతో నిబంధన చేసుకుంటారు. అబ్రహాము వారి విషయమై యెహోవా దేవునికి ప్రార్థన చేస్తాడు. ఇది జరిగేటువంటి సంగతి. ఆ సంగతి జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అన్ను. దేవుడు పిలిచాడు. అబ్రహాము దేవుని మాట విన్నాడు. దేవునికి విధేయతతో ఏ మాట ఏమంటున్నా అంటే చిత్తం ప్రభువా అంటున్నాడు. అప్పుడు దేవుడు అబ్రహాముకి తెలియజేస్తున్న విషయం ఏంటంటే 2వ వచనం, అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశములకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములో ఒక దాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను.
దేవుడు అబ్రహాముకి ఒక పరీక్ష పెట్టాడు. ఆయన్ని పరిశోధిస్తూ ఆ పరీక్ష ఉందనేది వాస్తవమైన సంగతి. ఏంటి ఆ పరీక్ష అంటే, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకుని మోరియా దేశానికి తీసుకెళ్ళి అక్కడ ఒక పర్వతాన్ని మీద అతను దహన బలిగా అర్పించమని, యెహోవాకు దహన బలిగా అర్పించమని దేవుడు కోరాడు. అయితే ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ఒక తండ్రిగా యెహోవా దేవుడే ఇస్సాకు విషయంలో అబ్రహాముకున్నటువంటి మనసును చూసి ఏమంటున్నాడంటే, నీవు ప్రేమించు ఇస్సాకును అనే మాట అంటున్నాడు. అంటే అబ్రహాము ఇస్సాకును ఎంతగా ప్రేమించాడో దేవుడే అంగీకరించి ఆ మాట అంటున్నాడు. నువ్వు ప్రేమించు నీకు కుమారుణ్ణి నాకు దహన బలిగా అర్పించు అని అంటున్నాడు. అయితే మూడవ వచనంలో, తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహనబలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. దేవుడు తెలియజేశాడు. దేవుడు ఎప్పుడైతే తెలియజేశాడో ఆ రాత్రంతా వాస్తవానికి అబ్రహాము నిద్రపోయి ఉన్నాడు. ఎంత మదనపడి ఉంటాడో, ఎంత దిగులు పడి ఉంటాడో, చింతపడి ఉంటాడో. అంటే దేవుడు అడిగాడు, దేవుడికి ఇస్తా. ఆయన ఇచ్చినటువంటి కుమారుణ్ణి ఆయన అడిగాడు కాబట్టి ఆయనకి ఇచ్చేయాలి అనేటువంటి ఒక గొప్ప విశ్వాసం. ఆయన లేచి, తెల్లవారు లేచి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. ఇస్సాకును అలాగే దహన బలికి కావాల్సిన కట్టెలను తీసుకొని బయలుదేరాడు. దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళాడు. ఇక్కడ మనము ఆలోచన చేస్తే ఇదే సందర్భంలో మనం దేవుడు చెప్పేటువంటి మాటని, అంటే ఈ విషయమే కాదు, దేవుడు చెప్పేటువంటి ప్రతి విషయంలో కూడా ఎలా లోబడుతున్నామో, ఎలా అంగీకరిస్తున్నామో, ఎలాగ ఆయన యొక్క మాటని మన జీవితంలో అన్వయించుకొని బతుకుతున్నామని ప్రశ్నిస్తే, చాలా సందర్భాల్లో మన దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన మాటని నిర్లక్ష్యంగానే, విధేయత చూపని విధంగానే వ్యవహరిస్తున్నామని వాస్తవమైన సంగతి. దేవుడు చెప్పేటువంటి మాటకు విధేయత చూపించడం అనేది గొప్ప సంస్కృతి.
అది లేకపోతే ఆత్మ సంబంధమైన జీవితానికి మంచి పునాది ఉండదు. అబ్రహాము వాస్తవానికి తనకి ఒక్కడైన కుమారుడు, 100 సంవత్సరాలకి పుట్టాడు ఇస్సాకు. ఎంతో కాలం నిరీక్షణ, ప్రార్థన, ఎన్నోసార్లు ఉపవాసం ఉండి దేవుని వేడుకున్న సందర్భాల్లో ఇష్మాయేలు నీ సంతానం అని కొంతమంది అనుకున్నారు, అబ్రహాం సంతానం అనుకున్నారు. కాదు, నీ గర్భాన్ని పుట్టబోయేవాడే నీ యొక్క వంశాన్ని అభివృద్ధి చేస్తానని దేవుడు చెప్పాడు. తన పెద్ద దాసుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి తన కుమారుడు అవుతాడు, తన ఆస్తికి వారసు అవుతాడని అబ్రహాము ప్రస్తావించాడు. కాదు, నీ గర్భమున పుట్టబోయేవాడే నీకు, నీ ద్వారా నేను అతన్ని అభివృద్ధి చేస్తాను, అతన్ని గొప్ప చేస్తానని దేవుడు అనేక సందర్భాల్లో తెలియజేస్తూ వచ్చాడు. అంటే ఇక్కడ మనం ఆలోచన చేస్తే అంతటి ప్రార్థన, అంత ఉపవాసం ఉండి అనేక సందర్భాల్లో దేవుడు అతన్ని హెచ్చరిస్తూ అనేక సూచనలు చూపించి దేవుడు ఇస్సాకుని ఇచ్చిన తర్వాత ఆ ఇస్సాకుని దేవుడు మరలా కోరుకున్నప్పుడు అబ్రహాము ఎంత ఆలోచించుంటాడో చూడండి ఒకసారి. దేవుడు అడిగాడు, దేవుడికి ఇవ్వాలంతే. అది అబ్రహాము యొక్క విశ్వాసం. ఈరోజు మన జీవితాల్లో మనం దేవుడు చెప్పిన దాన్ని చేయటానికి ఎన్నిసార్లు ఆలోచిస్తున్నాం, ఎన్నిసార్లు మనం దేవునికి అవిధేయత కలిగి వ్యవహరిస్తున్నాము, ఎన్ని సందర్భాల్లో దేవునికి వేరుగా ఆలోచిస్తున్నాము. అంటే అబ్రహాం విశ్వాసానికి మన విశ్వాసానికి ఉన్న తేడా అదే. దేవుడు చెప్పిన మాటని విధేయతతో అనుసరించడం అనేది మనకు లేదు. అబ్రహాము దేవుడు చెప్పింది చేయటమే అతని యొక్క మార్గం, అతని యొక్క జీవితం, అతని యొక్క క్రమశిక్షణ. అబ్రహాముకి దేవుడు చెప్పిన మాటను బట్టి తెల్లవారి గాడిద సిద్ధం చేశాడు, వస్తువును సిద్ధం చేసుకున్నాడు, ఇస్సాకును సిద్ధం చేశాడు, దహన బలికి కట్టెను సిద్ధం చేసుకున్నాడు. దేవుడు చెప్పినటువంటి పర్వతానికి వెళ్ళాడు, ఆ దేశానికి వెళ్ళాడు. ఆ తర్వాత 4వ వచనంలో, మూడో నాడు అబ్రహాం కళ్ళెత్తి దూరం నుండి ఆ చోటు చూచి తన పరివారితో, మీరు గాడిదతో ఇక్కడే ఉండండి, నేను నా చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ వద్దకు వచ్చిదమని చెప్పి దహన బలికి కట్టెలను తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేత్తో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెలుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడా అన్న. అప్పుడు అతడు, నిప్పులు కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగ్గా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకునని చెప్పిన. ఎంత భావోద్వేగంతో కూడినటువంటి పరిస్థితి చూడండి. ఇక్కడ దేవుడు దహన బలి అర్పించాలని ఇస్సాకును కోరగా తన పనివారిని కిందే ఉంచి ఆ కొండ మీదకి, దేవుడు చెప్పినటువంటి ఆ పర్వతం మీదకి ఎక్కారు. ఎక్కుతున్నటువంటి సందర్భంలో ఇస్సాకు మీద ఆ దహన బలి అర్పించేటువంటి కట్టెలను పెట్టాడు తల మీద. అబ్రహాము ఒక చేత్తో కత్తి, ఒక చేత్తో ఏమో నిప్పును పట్టుకొని బయలుదేరాడు. తండ్రిని తన కుమారుడు ఇస్సాకు అంటే అవగాహన వ్యక్తి, 14-15 సంవత్సరాలు కలిగినటువంటి ఇస్సాకు అడుగుతున్నాడు. ఏమంటున్నా అంటే, కట్టెలు ఉన్నవి, దహన బలి అర్పించుటకు నిప్పుంది, కానీ దహన బలి అర్పించేటువంటి గొర్రె పిల్ల ఏదని ప్రశ్నించాడు. అప్పుడు అబ్రహాము ఎంత వినయంగా ఆలోచించా చూడండి. అంటే దేవుడే చూచుకున్నాను అనే మాట ఇది మన జీవితాల్లో ఉండేటటువంటి ఒక సహజమైనటువంటి మాట అండి. దేవుడే చూచుకుంటాడు, ఆయనే సహాయం చేస్తాడు, ఆయనే దీన్ని కొనసాగిస్తాడు, ఆయన ద్వారా ఇదేదైనా జరిగింది అనేటువంటి ఒక నిశ్చయతతో కూడినటువంటి విశ్వాసము, నిరీక్షణ, బలమైనటువంటి తీర్మానము అనేది అబ్రహాం జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. తండ్రిగా అబ్రహాము బాధ, దేవుడి వైపు నుంచి ఆయన విధేయత, ఈ రెండుటి మధ్య అబ్రహాము ఎంత నలిగిపోయి ఉంటాడో, ఎంత ఆలోచించుంటాడో మనం ఆలోచిస్తే, ఏదైనా సరే తండ్రిగా కొంత బాధ, కొంత ఇబ్బంది ఉంటుంది. అయినా సరే దేవుడి మాటను ఏమాత్రం కూడా త్రోసిపుచ్చలేదు అబ్రహాం. మన జీవితాల్లో నష్టాన్ని మనకు ఎదురవుతుందంటే మనము కొన్ని సందర్భాల్లో దేవుడికి వేరుగా ఆలోచిస్తూ ఉంటాం. ఉదాహరణకి ఆదివారం రోజున ఒక 1000 రూపాయలు కూలి వస్తుందంటే, ఒక 2000 డబ్బులు వస్తున్నాయి అంటే, లేదా మన బంధువులు ఇంటికి వస్తున్నారంటే, ఇంకోటి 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 మన జీవితంలో జరుగుతున్నప్పుడు ఆరాధన మానివేసేటువంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి. అంటే ఆరాధన మానివేయటం అనేది చాలా ఈజీ మనకి. అబ్రహాము స్థాయిలో మనం ఆలోచిస్తే, అబ్రహాము కానీ మన స్థానంలో ఉంటే ఎలా ఆలోచిస్తాడు? డబ్బులకి ఆశపడడు, బంధువుల్ని లెక్క చేయడు, ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ, ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ ఆరాధన మానడు అబ్రహాము. అది విశ్వాసం, అబ్రహాం విశ్వాసం. మనము దేవుణ్ణి సరిగా చూడలేకపోతున్నాం, దేవుణ్ణి మనం సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాం. అందుకే మన విశ్వాసము అంతకంతకు అభివృద్ధి చెందే విషయంలో సరైనటువంటి రీతిగా ఎదగటం లేదైతే వాస్తవమైన సంగతి. దేవుడే చూసుకుంటాడు, అది ఆయన కార్యం, ఆయన పని అని అబ్రహాం అన్నప్పుడు ఎంత ఆలోచించుంటాడు అబ్రహాము. తన కుమారుడు ఆ మాట అన్నప్పుడు అబ్రహాం విశ్వాసాన్ని ఏ విధంగా చూసుంటాడు అంటే, తండ్రిగా, ఒక మంచి తండ్రిగా తన కుమారుడికి విశ్వాసాన్ని నేర్పిస్తున్నాడు. అలాగే తనకున్నటువంటి విశ్వాసాన్ని ఆ మాట ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. అంతరంగమందు కొంత బాధ మదన పడుతున్నప్పటికీ దేవుడి మీద తను ఆధారపడేటువంటి విషయము, దేవుడు తన మాటని అనగా నీ సంతానం ద్వారా భూలోక వంశాలన్నీ ఆశీర్వదింపబడతాయి, నీ సంతానంలోంచే నేను యేసు ప్రభుని తీసుకొస్తాను, కాబట్టి దేవుడు ఖచ్చితంగా నా కుమారుడైనటువంటి ఇస్సాకుని ఖచ్చితంగా ఉంచుతాడు, ఆయన తీసుకోవడమైనటువంటి గొప్ప విశ్వాసంతో అబ్రహాం వెళ్ళాడు. ఆ పనివారితో కూడా మేము వెళ్ళి దేవుణ్ణి మొక్కి తిరిగి వస్తామని చెప్పి కూడా ఆ పనివారితో చెప్పడం జరిగింది. ఈ విధంగా అబ్రహాము తన కుమారుని బంధించాడు. 8వ వచనంలో మనం చూసినప్పుడు, అబ్రహాము, నా కుమారుడా, దేవుడి దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనని చెప్పెను. అలాగే వారిద్దరూ కూడి వెళ్ళి దేవుని అతనితో చెప్పిన చోటుకి వచ్చినప్పుడు అబ్రహాం అక్కడ బలిపీఠం కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుని ఇస్సాకును బంధించి ఆ పీఠంపై నున్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, అబ్రహాము చాలా దేవుడి మాటకు ఎంత విధేయత గలవాడో చూడండి. తన కొడుకుని కట్టెల మీద పేర్చి తాడుతో కట్టేసి కట్టె మీద పనుకోబెట్టి కత్తిని తీసుకొని దాని ముందు అతన్ని ప్రాణం తీయబోతున్నప్పుడు దేవుడు అతన్ని ఆపడం జరిగింది. 10వ వచనంలో, అప్పుడు అబ్రహాం తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువా అన్నను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాడి మీద చెయ్యి వేయకుము, అతన్ని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుక తీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచుందన్ను. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదల్లో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనుకతట్టున కనపడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలి అర్పించెను. ఈ విషయాలు ఎంత భావోద్రేకాన్ని, ఎంత కన్నీరుని తెప్పిస్తుందో చూడండి. తన కుమారుణ్ణి చంపడానికైనా సరే దేవుడి మాటను బట్టి అబ్రహాము విధేయత చూపించాడంటే దేవుడు తన ఆస్తిని అడగలేదు, తనకున్నటువంటి ఏది అడగలేదు, తన ఇష్టమైనటువంటి తనకి 100 సంవత్సరాలకి దేవుడు ఇచ్చినటువంటి కుమారుడు అయినప్పుడు ఏమాత్రం కూడా సందేహించకుండా 12-14 సంవత్సరాల దగ్గర దగ్గర ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేసి ఒక యవ్వనస్తుడుగా ఉండేటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాత దేవుడు అడిగినప్పుడు ఇవ్వడానికి సిద్ధపడ్డాడంటే ఎంత విశ్వాసము కలిగి ఉన్నాడు అబ్రహాం చూడండి. అంటే కొన్ని సందర్భాల్లో కాలం గడిచే కొద్దీ కొంతమంది విశ్వాస జీవితము సన్నగిలుతూ ఉంటుంది. బాప్తిసం పొందిన తర్వాత మొదట్లో కొంతకాలం బాగానే విశ్వాసం కొనసాగుతారు. అయితే కాలక్రమాన ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు గడిచిన తర్వాత వారి యొక్క జీవితంలో విశ్వాసం అనేది సన్నగిలుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క ఆలోచనలు మారిపోతుంటాయి, వారి యొక్క గమ్యాలు మారిపోతూ ఉంటాయి. వారు దేవుని మీద ఆధారపడటం మానివేసి లోకంలో ఉన్నటువంటి మనుషుల మీద లేదా సహజంగా మనుషులు చెప్పేటువంటి మాటల మీద ఆధారపడి జీవించడానికి ఇష్టపడే పరిస్థితులు వస్తాయి. కానీ అబ్రహాము 100 సంవత్సరాలు దేవుడు అతనికి కుమారుని ఇచ్చిన తర్వాత సుమారుగా 14 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా అబ్రహాం విశ్వాసంలో ఎలాంటి మార్పు లేదు. దేవుడు అడిగినందుకు ఇవ్వడానికి అబ్రహాం సిద్ధపడ్డాడంటే దేవుడే మెచ్చుకున్నాడు, నీవు నాకు భయపడువాడు అని ఇందుని బట్టి తెలుస్తుంది. అక్కడ ఏమన్నాడంటే దేవుడే, నీవు దేవుడికి భయపడేవాడు అని ఇందువలన నాకు కనపడుచున్నదన్ను. కాబట్టి ఆ పిల్లవాడిని ఏం చేయొద్దు, ఆ పిల్లవానికి ఏ హాని చేయొద్దు. అబ్రహాము తీర్మానించుకున్నాడు. ఇంటికి వెళ్తే తన భార్య అయినటువంటి శారాకి ఏం చెప్పాలో తెలియదు. కానీ అబ్రహాం యొక్క తీర్మానము, అబ్రహాం యొక్క మనస్సు, అబ్రహాం యొక్క గొప్ప నిబద్ధత మనం పరిశీలించినప్పుడు హెబ్రీ గ్రంథకర్త అన్నమాట ఏంటంటే, అబ్రహాం విషయంలో మనం పరిశీలించినప్పుడు హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 19వ వచనం కానించి మనం చదివినప్పుడు, తన ఏక కుమారుణ్ణి అర్పించి ఉపమానముగా అతన్ని మృతుల్లో నుండి మరలా పొందెను. 17వ వచనంలో చాలా స్పష్టంగా చెప్పాడు, అబ్రహాము శోధింపబడి విశ్వాసం బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. అంటే ఇస్సాకును బలిగా అర్పించడానికి పూనుకొని వచ్చాడు. ఎవడు ఆ వాగ్దాన ఫలం సంతోషం అంగీకరించినో ఇస్సాకు వలనైతే నీ సంతానం అనబడును అని ఎవరితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై. ఒకవేళ నేను ఇస్సాకును చంపిన తర్వాత లేదా ఆ బలిగా అర్పించిన తర్వాత కూడా తిరిగి ఇస్సాకును బ్రతికించగలడు దేవుడు, మృతుల్లోంచి లేపి నాకు మరలా ఇస్సాకును ఇవ్వగలడు దేవుడు అనేటువంటి గొప్ప విశ్వాసంతో అబ్రహాం బలి ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించాడు అని తెలియజేశాడు హెబ్రీ గ్రంథకర్త. మృతుల సైతం కూడా దేవుడు లేపగల శక్తిమంతుడు.
ఇదండి అబ్రహాంకున్నటువంటి విశ్వాసము. ఈరోజు మన విశ్వాసానికి, అబ్రహాం విశ్వాసానికి చిన్న చిన్న వాటికే దేవుణ్ణి సరిగా గుర్తించలేకపోతున్నాం. చిన్న చిన్న పరీక్షలకి, విశ్వాసానికి కొన్ని పరీక్షలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఆర్థికంగా వస్తాయి, కుటుంబపరంగా వస్తాయి, మనుషుల ద్వారా వస్తాయి, అనారోగ్యపరంగా వస్తాయి. ఎన్నో రకాలుగా నానా విధమైనటువంటి శోధనలు మనకి క్రైస్తవ జీవితంలో సంభవిస్తాయి. అయితే ఈ సమస్యలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఆనుకొని విశ్వాసమందు స్థిరంగా నిలబడటమే మన యొక్క విశ్వాసము ఏ స్థాయిలో ఉందో మనకు అర్థమైంది. అబ్రహాము ఆస్తిని గొప్పవాడు, అన్నిట్లో దేవుడు హెచ్చించాడు. కానీ అబ్రహాము తన కుమారుని అడిగినప్పుడు దేవుడి మీద తిరుగుబడల, దేవుని మీద సనగల, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడల. విశ్వాసంలో ఎంత మాత్రం కూడా బలహీనత లేదు. ఇన్ని సంవత్సరాలు బతికిన విశ్వాస స్థాయి మెరుగుపడుతుందే కానీ విశ్వాసంలో బలహీనత లేదు. అది అబ్రహాము, అది అబ్రహాం యొక్క జీవితం. అందుకే దేవుడు విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును నియమించాడు. ఈరోజు మనందరం కూడా దేవుడు కుమారులుగా జీవిస్తున్నామంటే అబ్రహాము ద్వారానే మనము దేవునికి కుమారులు అయ్యామనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అబ్రహాం యొక్క విశ్వాసాన్ని బట్టి ఆయన అడుగుజాడలో మనం నడిచిన వారమైతే మనం దేవుడి కుమారులం అవుతాం. దేవుడు ఆ కుమారత్వాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. అంతటి విశ్వాసాన్ని అబ్రహాం కనపరిచాడు. అలాంటి పరీక్షలో దేవుడు అబ్రహామును పరిశోధించేటువంటి ఆ పరీక్షలో అబ్రహాము తన యొక్క విశ్వాసాన్ని బట్టి, తనకున్నటువంటి దేవుడి పట్ల భయాన్ని బట్టి, దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి నిరీక్షణతో ఆ విజయాన్ని సాధించాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఎన్ని పరీక్షలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిరీక్షణతో బతుకుతూ దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసముతో క్రియాపూర్వకంగా జీవితాన్ని కొనసాగిద్దాం. ఎక్కడ అధైర్యపడకుండా, ఎక్కడ దేవునికి అవిధేయత చూపకుండా మనము దేవునికి మన యొక్క విశ్వాసాన్ని, భయాన్ని, భక్తిని కనపరుస్తూ ఎల్లవెల్లా దేవునికి లోబడి బతుకుదాం. అబ్రహాము వలె మన యొక్క జీవితాన్ని క్రమపరుచుకుందాం. అబ్రహాం యొక్క అడుగుజాడల్లో మన యొక్క జీవితాన్ని